Hey viewers, one more informative video మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి తప్పకుండా షేర్ చేయండి. అండ్ దీనికి లాస్ట్ డేట్ ఓన్లీ జూలై సెవెంతే. Lulu mall flat fifty percent sale నడుస్తుంది. అది apparels, beauty, fashion and footwear, groceries, food items ప్రతి దాని మీద flat fifty percent. And prices కూడా డ్రాప్ చేశారు. Buy one get one, buy one at thirty percent, buy two at fifty percent ఇలాంటి అన్బీటబుల్ ఆఫర్స్తో వచ్చారు. ఓన్లీ జూలై సెవెంత్ వరకే Lulu mall Hyderabad లో. అందరికీ మెసేజెస్ వచ్చేసాయి, ఎవరైతే నెంబర్ వాళ్ళ దగ్గర ఉందో సో వాళ్ళ డేటాబేస్కి అందరికీ ఇట్లా ఇన్స్టాగ్రామ్లో కానివ్వండి అండ్ మెసేజెస్ కూడా వచ్చాయి. నేను విజిట్ చేసింది జూలై ఫిఫ్త్, అప్పటికే క్రౌడ్ బీభత్సంగా ఉంది. సెవెంత్ వరకే కాబట్టి సండే that full rush ఉంటుంది. మార్నింగే వెళ్ళండి, మార్నింగ్ అవర్స్లోనే వెళ్తే మీకు కొంచెం రష్ తక్కువ, వెతుక్కోవడానికి ఛాన్స్ ఉంటుంది. అండ్ బ్రాండెడ్లో క్లాతింగ్లో ఏంటంటే మీరు ఏ బ్రాండ్లో ఒక ఐటెం సెలెక్ట్ చేసుకుంటారో అదే బ్రాండ్లో ఇంకొక ఐటెం సెలెక్ట్ చేసుకోవాలి. సో అలా ఉన్నాయి. అండ్ కొన్నిట్లో అయితే ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. ఒరేలియా, బీబా ఇట్లాంటి హై క్వాలిటీ బ్రాండెడ్స్లో కూడాను ఇది ఆఫర్ రన్ అవుతుంది. ఫుట్వేర్కి అయితే చాలా బాగున్నాయండి, పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ. బట్ కాకపోతే పేషెన్స్ తోటి మనము మోడల్స్ వెతుక్కోవాలి, అదే బ్రాండ్లో వెతుక్కోవాలి. సో అది మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా తెలియకపోతే ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి, because ఇది మళ్ళీ కొన్ని డేస్ వరకు ఉండదు ఇలాంటి ఆఫర్. ఇయర్ సీజన్ ఎండ్ కాబట్టి ఆఫర్ పెట్టారు. నేను ఈ వీడియో కొంచెం లేట్గా కూడా పోస్ట్ చేయొచ్చు, బట్ ఇన్ఫర్మేషన్ తెలియాలి అనేసి ఇవాళ పోస్ట్ చేస్తున్నాను. సో దగ్గరున్న వాళ్ళు కానివ్వండి, అండ్ లేదు మాకు మంచి డీల్స్ కావాలి అనుకుంటే ఎక్కడున్న వాళ్ళైనా రండి, మార్నింగ్ అవర్స్లో రండి. ఈవినింగ్కి Lulu mall మామూలుగానే తట్టుకోలేము, ఇంక ఇలాంటి ఆఫర్స్ ఉంటే అసలుకి తట్టుకోలేము. సో చూసారు కదా, buy one get one free అనేసి మంచి డీల్స్ ఉన్నాయి. సో విజిట్ చేయడానికి అయితే ట్రై చేయండి.
నేను ఎక్కువ వీడియో కూడా తీయలేదు, నేను షాపింగ్ చేసుకోవాలి కదా. సో అందుకనేసి ఇన్ఫర్మేషన్ పాస్ చేయాలి అని మాత్రం కొంత వీడియో తీశాను. ఫుడ్ ఐటమ్స్ మీద కూడా చూస్తున్నారు కదా, ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. సో మీరు ఒకసారి విజిట్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. లాస్ట్ డేట్ అయితే రేపే, సండేనే లాస్ట్ డేట్. సో త్వరగా వెళ్ళి మీకు నచ్చిన పర్చేస్ చేసుకోండి. Thank you for watching.